పీసీసీ చీఫ్ వర్సెస్ ఉమెన్ చీఫ్ అట. పదవుల ఫైట్ నుంచి వ్యక్తిగత విమర్శలు సైతం. గాంధీ భవన్ కేంద్రంగానే ఫైట్స్. ఇద్దరి అనుచరుల మధ్య పరస్పర కామెంట్స్. ఇప్పటికే ఢిల్లీకి చేరిన అభిప్రాయ భేదాలు. చూడండి, ఇక పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారి మీద మరి ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచే నాయకురాలు, మహిళా నాయకురాలు ఆమె నిన్న కొంత అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇక సీదా చెప్పేస్తుంది, పీసీసీ చీఫ్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ల మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నది. పదవుల కేటాయింపులపై ఇద్దరు లీడర్ల మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. పార్టీ కోసం కష్టపడుతున్న వారికి పదవులు ఇవ్వాల్సిందేనని మహిళా వింగ్ ప్రెసిడెంట్ సునీతారావు పట్టుబడుతున్నారు. అన్ని జిల్లాల నుంచి తనకు ప్రెజర్ ఉన్నదని, పీసీసీ కార్యవర్గంలో మహిళా వింగ్ నుంచి లీడర్లను సెలెక్ట్ చేయాల్సిందేనని ఆమె నొక్కి చెప్పారు. ఇదే అంశంపై 2 రోజుల క్రితం అన్ని జిల్లాల ప్రెసిడెంట్లు గాంధీ భవన్లో ధర్నా చేశారు. దీంతో పార్టీలో ఒక్కసారిగా హాట్ టాపిక్ అయింది. మహిళా వింగ్ లో పనిచేసిన లీడర్లు క్యాడర్కు భరోసా ఇవ్వాలని సునీతారావు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవం కదా మరి ఇది. ఎందుకంటే మరి మహిళలకి పదవి లేకుండా ఇగో చూడండి, మహేష్ గౌడ్కు 2 పదవులు ఎందుకు, మళ్ళీ ఆయన కుటుంబానికి పదవులు, కాంగ్రెస్ లో కష్టపడ్డ మహిళలకు అన్యాయం, నామినేటెడ్ పోస్టులో అవకాశం లేదు, ఏడాదిన్నరగా ఒక్క పదవి ఇవ్వలేదు, హెరాస్మెంట్ చేయొద్దు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు చెప్తా ఉన్నది. మరి ఇది కరెక్టే కదండి. కష్టపడ్డటువంటి మహిళలకి ఇవ్వకుండా మంత్రులు అట్లే పెట్టిండ్రు, వేరే వేరే కొన్ని కీలక పదవులు అట్లనే పెట్టిండ్రు. సంవత్సరం అయిపోతా ఉంది, పరిపాలన పర్ఫెక్ట్గా ఉండాలి, అయినా కూడా ఇచ్చే పరిస్థితి చేయట్లేదు. మహిళల దగ్గర నుంచి వెళ్ళి తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే మరి ప్రభుత్వం పైన వస్తా ఉన్నది. మహిళలకి పదవులు కేటాయించాలా ఖచ్చితంగా, అది ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ అయినా కానీ మహిళలు అత్యంత కీలకం. ఆ రాజకీయ పార్టీకి మహిళలు కీలకంగా ఓట్లేపిస్తారు, బలంగా నిల్చొని ఓట్లేపిస్తారు. సంవత్సరం నుంచి వెయిట్ చేస్తా ఉన్నారట, జిల్లాల నుంచి ప్రెజర్ వస్తా ఉన్నది ఖచ్చితంగా కదా. మహిళల్ని కూడా తీసుకోవాలి. తీసుకోకుండా ఎంతవరకు మన కుటుంబమే మనకే అని పంచుకుంటూ పోతే మాత్రానికి చాలా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి అయితే సో ఉన్నది. మరి ఇక్కడ మహిళలకి మాత్రానికి పదవులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి పిసిసి చీఫ్ కి తర్వాత ఉమెన్ చీఫ్ కి మాత్రానికి కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ వేదికగా, తెలంగాణ గాంధీ భవన్ వేదికగా మాత్రానికి సో మరి ఇది కొత్త ఉద్రిక్తకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ధర్నాలు రాస్తారోకులు కూడా చేస్తాం, మా విషయం ఏదైతే ఉందో పార్టీ అధిష్టానానికి అయితే తీసుకెళ్తామని చెప్పేసి మరి మహిళలు అయితే చెప్తా ఉన్నారు. మహిళల్ని గుర్తించాల్సిన సందర్భం, లేకపోతే చెప్తున్నాం కదా, ఇక మహిళలు కంపల్సరీ పార్టీకి, వాళ్ళని ఎప్పుడైతే గౌరవించి వాళ్ళకి పదవులు ఇస్తామో అప్పుడే పార్టీ మనుగడ ఉంటుంది. కానీ వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బంది అయితే అవుతుంది.